అందరికీ నమస్కారం. ఒక మహోన్నత వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఒకసారి తిరుపతి వెళ్ళారు. ఆయన తిరుపతికి ఆల్మోస్ట్ 11:30, 12 గంటలకు మధ్యాహ్నం అక్కడ రీచ్ అయ్యారు. రీచ్ అవగానే అక్కడ జన సందోహం చూసి ఆయన ప్లాన్ చేసుకున్న మధ్యాహ్నం దర్శనాన్ని, ఎందుకంటే ఆయన మధ్యాహ్నం కనుక వెళ్తే కనుక విఐపి దర్శనం అవుతుంది, భక్తులందరూ ఇబ్బంది పడతారని సదుద్దేశంతో ఆ దర్శనాన్ని మరుసటి రోజు తెల్లవారుజామున ఆయన దర్శనాన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారు. సో రాష్ట్రపతి గారు వచ్చారు కాబట్టి చాలా అంటే సెక్యూరిటీ, ప్రోటోకాల్స్, పోలీస్ సిబ్బంది, దేవస్థానం సిబ్బంది, అక్కడ ఉన్న పొలిటికల్ లీడర్స్, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అందరూ తెల్లవారుజామున వచ్చి ఆయన రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకెళ్తున్నారు. అయితే ఆయన ఆ గుడి ముందు వరకు వెళ్ళారు, గుడిలోకి వెళ్లకుండా అక్కడ నుంచి ఉండిపోయారు. అందరూ చూస్తున్నారు. లోపలికి వెళ్ళిన నాదస్వరాలు, వాయిద్య మేళాలు, ఆ గుడి ఈవో అందరూ లోపలికి వెళ్ళి సార్ రండి అని ఆయన ఇన్వైట్ చేస్తున్నారు. ఆయన మాత్రం లోపలికి వెళ్ళట్లేదు. ఒక్కసారి ఆయన అక్కడున్న అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఛార్జ్ని రా అని ఒకసారి పిలిచారు. పిలవగానే ఏంటి సార్ చెప్పండి అని ఆయన అడిగారు. అడిగితే ఆయన, మీకు ఈ గుడిలో ఒక ప్రాసెస్ ఉంది, ఒక సిస్టమ్ ఉంది. ఏంటంటే అన్య మతస్థులు ఎవరైనా గనక లోపలికి రావాలంటే గనక వాళ్ళు ఒక బాండ్ మీద సైన్ చేసి లోపలికి రావాలి కదా. నేను అన్య మతస్థుడిని, అందువల్ల ఆ పుస్తకం తీసుకురండి, నేను సైన్ చేసిన తర్వాతే లోపలికి వస్తాను అని చెప్పి ఆయన ఆ అధికారికి చెప్పడం జరిగింది. ఆ అధికారి వెళ్ళి ఆ పుస్తకం తీసుకొచ్చి సార్ దగ్గర సిగ్నేచర్ తీసుకుని అబ్దుల్ కలాం గారి సిగ్నేచర్ తీసుకున్నాక అబ్దుల్ కలాం గారు లోపలికి వెళ్ళారు. అలాగే ఆ టీటీడీ ఏదైతే నైవేద్యాలు కానీ లేకపోతే ఆయనకి సన్మానం కానీ చేయడం జరిగింది. అంటే అంత గొప్ప వ్యక్తి కూడా ప్రాసెస్ ఫాలో అయ్యారు. ఇంకొకటి ఏంటంటే గొప్పతనం, అన్య మతం అంటే వేరే మతాల్ని గౌరవించే వ్యక్తి మన అబ్దుల్ కలాం గారు. చదువులోనే కాదండి, మేధస్సులోనే కాదండి, సంస్కృతిలోనే కాదండి, సంస్కారంలో కూడా. ఓకే, ఈరోజు మన సనాతన ధర్మం చెప్తున్నాం కదా, దాంట్లో కూడా అబ్దుల్ కలాం గారు చాలా great. Thank you sir, thank you so much.